నమస్తే, welcome to Volga News. నేను అనుష. హైదరాబాద్లో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో పల్లం రాజుతో, కాంగ్రెస్ నేత పల్లం రాజుతో మొదలైన కూల్చివేతలు నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడం జరిగింది. ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే నెక్స్ట్ టార్గెట్ అసదుద్దీన్ ఓవైసీ మహిళా కళాశాలల మీద అని చెప్పి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే కేటీఆర్ ఫామ్ హౌస్ మీద అని చెప్పి వార్తలు వినిపిస్తున్నాయి. మల్లారెడ్డి కళాశాలలు కూడా కొలతలు తీసుకున్నారు అని అనేక రకాలుగా వార్తలు వస్తున్నాయి. అయితే హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏంటి అనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే హైడ్రాపై పూర్తి క్లారిటీ ఇచ్చారు ఆయన. హైడ్రా వెనక్కి తగ్గేది లేదు అని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. పార్టీలతో ఇక్కడ సంబంధం లేదు, చెరువులను కాపాడమే తన ముఖ్య ఉద్దేశ్యం, ప్రధాన ఉద్దేశ్యం అని చెప్పి రేవంత్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓల్డ్ సిటీ కాదు, న్యూ సిటీ కాదు, ఎక్కడైనా చెరువులు, నాలాలు లేదంటే కుంటలను ఆక్రమించి నిర్మాణాలు జరిపితే ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పారు. అలాగే ఈ కూల్చివేతలు ప్రస్తుతానికి హైదరాబాద్ పరిధిలోనే ఉంటాయని చెప్పారు. హైదరాబాద్లో ఎఫ్టీఎల్ అలాగే చెరువులు, నాలాలు, కుంటలు, బఫర్ జోన్లలో ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉంటాయో వీటన్నింటినీ కూల్చివేస్తామని చెప్పి స్పష్టం చేశారు. అలాగే ఈ సందర్భంగా ఆయన పార్టీలతో సంబంధం లేదు కాబట్టే మొదట కాంగ్రెస్ నేత అయినటువంటి పల్లం రాజుతోనే మొదలు పెట్టామని చెప్పి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక కేటీఆర్ ఫామ్ హౌస్ విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. ఈ ఫామ్ హౌస్ కోసం సర్పంచ్ అనుమతులు తీసుకున్నామని వారు చెబుతున్నారు. సర్పంచ్కు ఎటువంటి అధికారిక అనుమతులు ఇచ్చే అధికారం లేదని చెప్పి రేవంత్ స్పష్టం చేయడం జరిగింది. అలాగే అసదుద్దీన్ ఓవైసీ ఏదైతే అన్నారో అంటే కొన్ని గవర్నమెంట్ భవనాలు కూడా ఈ చెరువులు, నాలాలను ఆక్రమించి కట్టడం జరిగింది, వీటిని కూడా కూల్చివేస్తారా అని చెప్పి గవర్నమెంట్ ను అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నించడం జరిగింది ఒక 2 days back. ఈ నేపథ్యంలో దీనిపైన కూడా రేవంత్ రెడ్డి క్లారిటీ ఇవ్వడం జరిగింది. 111 జీవోపై మనం చూసుకుంటే సుప్రీంకోర్టులో అలాగే ఎన్జిటి ఈ వీరిచ్చిన పర్మిషన్ ప్రకారం కొన్ని గవర్నమెంట్కు సంబంధించిన భవనాలు ఏవైతే ఉన్నాయో అవి చెరువులు, నాలాలు ఆక్రమించి కట్టిన వాటికి సుప్రీంకోర్టు పర్మిషన్స్ ఉన్నాయి. సో అందువల్ల హైడ్రా వాటి జోలికి పోవడానికి అవకాశం లేదు, ఇవన్నీ సుప్రీంకోర్టు అనుమతులతోనే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో చెరువులు, నాలాలు, కుంటలు ఆక్రమించి నిర్మాణాలు జరిపారో ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. అయితే తాజాగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలన్నీ మీడియాతో మాట్లాడడం జరిగింది. మరి మనం చూసుకుంటే ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు కూడా చాలా మంది కాంగ్రెస్ మంత్రులు కూడా చాలా ఆక్రమించిన భూములు లేదంటే ఆక్రమించిన నాలాలు, కుంటలు, చెరువులపై నిర్మాణాలు ఉన్నాయి, వీటిని కూడా కూల్చేస్తారా అని చెప్పి మనం చూసుకుంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించడం జరిగింది. ఇలా చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించి నేతలు ప్రశ్నించారు. అయితే పార్టీలతో సంబంధం లేదు అన్నారు కాబట్టి రేవంత్ వారి పార్టీకి సంబంధించిన నేతలపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. మళ్ళీ అలాగే రేవంత్ ఏదైతే వ్యాఖ్యానించారో మీడియాతో, అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆక్రమించారో వారందరినీ సస్పెండ్ చేయాలని చెప్పి కేసీఆర్ ను కోరారు కాబట్టి ఒకవేళ రేవంత్ పార్టీలో ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రభుత్వంలో ఉన్నవారు ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇలాగా ఆక్రమించి నిర్మాణాలు జరిపితే వారిని కూడా రేవంత్ సస్పెండ్ చేస్తారా అనేది కూడా మనం చూడాల్సి ఉంది. అలాగే రేవంత్ కు సంబంధించిన కొన్ని నిర్మాణాలు, లేదంటే రేవంత్ కి కుటుంబ సభ్యులకు సంబంధించిన రిలేటివ్స్ కి సంబంధించిన కొన్ని నిర్మాణాలు కూడా ఇలా నాలాలపై ఉన్నాయి అని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ఈ విషయంలో రేవంత్ సాక్ష్యాధారాలతో నిరూపిస్తే ఖచ్చితంగా వాటిని కూడా కూల్చివేస్తామని చెప్తున్నారు. అలాగే కేటీఆర్ ఫామ్ హౌస్ విషయంలో వాళ్ళ దగ్గర అన్ని రకాల సాక్ష్యాలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతోంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. Keep watching Volga News.